హలో అందరికీ, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఎంతో రుచికరమైన చెరువు చేపల పులుసు అయితే చేయబోతున్నాము. దానికంటే ముందు మనం చేపల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలానే ఉల్లిపాయ పేస్ట్ అనేది మనకి బాగా టేస్ట్ని ఇస్తుంది ఈ చేపల పులుసుకి. ముందుగా ఉల్లిపాయల్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు కూడా సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని దానిలో కొంచెం నూనె వేసి, నూనె బాగా హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అలానే పచ్చిమిర్చిని వేసుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు అలానే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి చేపల పులుసుకి టేస్ట్ ఉంటుంది అన్నమాట. టొమాటో కూడా గ్రైండ్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, కానీ టొమాటో పీస్లా ఉంటే మాకు ఇష్టం, అందుకే టొమాటో గ్రైండ్ చేసుకోలేదు. ఈ ఫిష్ మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. దీనిలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. తినడం వల్ల మనకి హార్ట్కి, బ్రెయిన్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది. దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల హార్ట్ డిసీజ్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. అలానే దీంట్లో వైటమిన్ డి అనేది ఎక్కువగా ఉంటుంది. సో అది మన మన హెల్త్కి చాలా మంచిది. అలానే కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది అనమాట ఈ చేప అనేది. అవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే అందులో వేసేయాలి. చేప ముక్కల్ని అవన్నీ వేసిన తర్వాత నెక్స్ట్ చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను అయితే అందులో వేసేయాలి. టొమాటో, చేప ఇదంతా కూడా బాగా మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోవాలన్నమాట. కారం వేసుకొని కొంచెం వేగిన తర్వాత వాటర్ అయితే వేసేసుకోవాలి. One glass two glass water అయితే వేసుకోవాలన్నమాట. చేపల పులుసుకి ఏంటంటే మసాలా మనం బయట కొనేదానికంటే మనం ఓన్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మేమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం ఎప్పుడు. ఆ మసాలా ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను. Two one to two glasses of water వేసుకున్న తర్వాత అది సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి. పీస్ అంతా బాగా ఉడికే వరకు వేయాలి. ఇప్పుడు మసాలా అయితే చూద్దాము. కొంచెం అల్లం, అలానే వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఈ పేస్ట్ అయితే చాలా టేస్ట్ని ఇస్తుంది చేపల పులుసుకి. నెక్స్ట్ మనం చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. అలానే ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో వేసేయాలి. ఈ పీస్ ఇవన్నీ కూడా బాగా దగ్గరికి ఎగిరేంత వరకు మనం ఎగరబెట్టుకోవాలి కర్రీని.
చేప ముక్క బాగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర అలానే కరివేపాకు వేసి సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే చెరువు చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ అయితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం stay tune. Bye friends, keep smiling.